ఉడుతకు చీమ నేర్పిన గుణపాఠం. అనగనగా ఒక పచ్చని అడవిలో ఒక ఉడుత చెట్టు పైన తన గూడు కట్టుకొని ఉండేది. అది చాలా చురుకుగా ఉండేది. రోజంతా చెట్టు మీద ఎగురుతూ పండ్లను సేకరించేది. ఒకరోజు అదే చెట్టు కింద ఒక చీమ తన గూడు వైపు ధాన్యపు గింజలను మోస్తూ వెళుతోంది. చెమటలు పట్టినా ఆగకుండా కష్టపడి పనిచేస్తోంది చీమ. ఉడుత ఆ దృశ్యం చూసి నవ్వింది. అయ్యో చీమ, ఈ ఎండలో ఈ చిన్న గింజల కోసం ఎందుకు అంత కష్టపడుతున్నావు? వదిలేయరాదు. నాలాగా పండ్లు తింటూ సుఖంగా ఉండవచ్చు కదా. నీకు ఎందుకు అంత కష్టం అని ఉడుత చీమతో అన్నది. చీమ నవ్వుతూ చెప్పింది, ఉడత, నువ్వు ఇప్పుడే ఆనందంగా ఉన్నావు, కానీ వర్షాకాలం వచ్చినప్పుడు ఆహారం దొరకదు. నేను ముందుగానే సిద్ధం చేసుకుంటున్నాను. ఉడత చెట్టెక్కి వెళ్ళిపోయింది. రోజులు గడిచాయి. వర్షాలు మొదలయ్యాయి. అడవి నిండా నీరు, చెట్లు తడిసిపోయాయి. పండ్లు దొరకడం కష్టమైంది. ఆహారం లేక ఉడత ఆకలితో అల్లాడింది. చివరికి ఆ చీమగూడు దగ్గరకు వెళ్ళింది. చీమ దయతో చెప్పింది, చూడు ఉడత, నేను కష్టపడిన ఫలితం ఇప్పుడు ఈ ఆహారం. నువ్వు ముందుగానే ఆలోచించి ఉండుంటే ఇలా ఆకలితో ఉండాల్సినది రాదు కదా. ఉడత సిగ్గుతో తలదించుకొని ఉంది. నీ మాట నిజం చీమ, ఇక నుంచి నేను కష్టపడి ముందుగానే ఆహారం సిద్ధం చేసుకుంటాను. చీమ చిరునవ్వు నవ్వింది. ఇద్దరూ మంచి స్నేహితులయ్యారు. గుణపాఠం ఏమిటంటే, కష్టపడేవారే నిజమైన విద్యా విజయవంతులు. భవిష్యత్తు కోసం ముందే సిద్ధం చేసుకోవాలి.